హాయ్ అండి, అనంతపురం అరుణ యాక్టివిటీస్కి స్వాగతం అండి. ఇవాళ వచ్చేసి ఒక ఫైవ్ బ్లౌజెస్ వచ్చేసి స్టిచ్చింగ్ చేయించి తెప్పించారనమాట. చాలా అంటే చాలా బాగున్నాయి చూడండి. ఇది వచ్చేసి మనకి స్క్వేర్ టైప్లో డ్రాప్ షేప్లో వస్తుంది అనమాట. హ్యాంగింగ్స్ కూడా మేము క్లాత్తోనే చేస్తాము. హాఫ్ హ్యాండ్స్ అండి. ఇది వచ్చేసి ఈ బ్లౌజ్ చూసారా, బఫ్ పెట్టేసేసి చిన్న బార్డర్ ఇచ్చేసామన్నమాట. శారీకి అలా వచ్చింది, అందువల్ల మేము ఇలా డిజైన్ చేసాము ఈ బ్లౌజ్. నెక్స్ట్ బ్లౌజ్ వచ్చేసి ఇది పాట్ నెక్ పెట్టామండి. ఇది హ్యాంగింగ్స్ కూడా మేము ఇలానే చేసాం చూడండి. విత్ థ్రెడ్ పైపింగ్ కూడా ఇచ్చాం చూడండి. ఇది కూడా హాఫ్ హ్యాండ్సే. హ్యాండ్స్కి కింద పైపింగ్ ఇచ్చేసి పైన ఇదొక రకమైన బఫ్ అనమాట. అలా మోడల్ చేసాము. చాలా అంటే చాలా బాగున్నాయి. స్టిచ్చింగ్ అయితే గిన చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి మా దగ్గర. చూస్తున్నారు కదా మీరు కూడా ఫినిషింగ్ ఎంత బాగుందో కదా. ఇది వచ్చేసి ఇంకొక బ్లౌజ్ చూడండి. నాకు పర్సనల్లీ నచ్చింది ఈ బ్లౌజ్. కట్ వర్క్ డిజైన్ అనమాట. హ్యాంగింగ్స్ కూడా ఎంత బాగున్నాయో చూడండి. హ్యాంగింగ్స్ కూడా మేము క్లాత్తోనే చేస్తాం, నీట్గా చేస్తాము. కట్ వర్క్ డిజైన్ చూడండి. హ్యాండ్స్కి కూడా పైన ఒక రకమైన బఫ్ ఇచ్చేసామన్నమాట. కింద హ్యాండ్స్కి కూడా కట్ వర్క్ ఇచ్చాము. ఈ బ్లౌజ్ వేర్ చేసినప్పుడు ఎక్సలెంట్గా ఉంటుందండి. ఫ్రంట్ కూడా మేము కట్ వర్కే ఇచ్చామన్నమాట ఈ బ్లౌజ్కి. మేడం వచ్చేసి హాఫ్ స్టార్ ఇమ్మన్నారు, కాకపోతే గిన కట్ వర్క్ కట్ వర్క్ ఇస్తేనే ఫ్రంట్ చాలా బాగుంటుందని బాగుంటుందనే ఉద్దేశంతో ఫ్రంట్ కూడా మేము కట్ వర్కే ఇవ్వడం జరిగిందనమాట. మీరు కూడా చూస్తున్నారు కదా ఎంత బాగుందో బ్లౌజ్, వేర్ చేస్తే ఎక్సలెంట్గా ఉంటుంది. ఓకే, ఇదే వచ్చేసి ఇంకొక రకమైన బ్లౌజ్ అండి. హాఫ్ స్టార్ పెట్టాము, పైపింగ్ ఇచ్చేసాము, హ్యాండ్స్కి చిన్నగా బఫ్ ఇచ్చేసాము, కింద వచ్చేసి ఎలాస్టిక్ వేసాము చూడండి. ఎక్సలెంట్. మా దగ్గర వచ్చేసి స్టిచ్చింగ్ మాత్రం ఎక్సలెంట్గా ఉంటుంది. మీలో ఎవరికైనా స్టిచ్చింగ్ చేయించుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే గిన మాకి కాంటాక్ట్ అవ్వచ్చు. ఓకేనా? మా నంబర్ వచ్చేసి double nine eight five six one double six four zero. ఓకేనా? మాది వచ్చేసి తిరుమల నగర్ అండి, ఆదోని. ఇది ఇంకొక రకమైన బ్లౌజ్ చూడండి. రౌండ్ నెక్ పెట్టేసి పైపింగ్ ఇచ్చాము, బ్యాక్ హుక్స్లు అనమాట. ఎల్బో హ్యాండ్ ఇది. ఫోర్ బ్లౌజెస్ హాఫ్ హ్యాండ్, ఇది వచ్చేసి ఎల్బో హ్యాండ్ అనమాట. కట్ వర్క్ ఇచ్చేసాము, బఫ్ ఇచ్చేసినాం అనమాట చిన్నగా పైన. ఇది బ్యాక్ హుక్స్లు, ఫ్రంట్ వచ్చేసి హాఫ్ స్టార్ ఇచ్చాము చూడండి. ఎక్సలెంట్గా ఉంటాయండి మా దగ్గర తగిన స్టిచ్చింగ్ కానీ వర్క్ కానీ సూపర్ డూపర్ అని చెప్తానండి. ఓకే, వీడియో కనుక నచ్చినట్టయితే గిన లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారండి.
అలాగే వీడియో చూసిన తర్వాత మీరు చిన్న లైక్ ఇవ్వడం ద్వారా ఈ వీడియో ఇంకొంతమంది ఎక్కువ మంది చూసే అవకాశం ఉంటుంది. ఓకేనా? బాయ్ అండి.